హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మొత్తానికైతే ఎర్లీ మార్నింగే లేచాము. ఫోర్ థర్టీ ఆరు ఫైవ్ అయింది మేము లేచేసరికి. ఇంకా బయలుదేరాం అనమాట. ఫ్రెష్ అయిపోయాము. నైట్ అంతా లగేజ్ సర్దేసి పెట్టుకున్నాం కదా, అందుకే జర్నీ ఈజీగా ఉంటుంది. అంటే టైం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్, మేము చెప్పిన టైం కంటే ఒక హాఫ్ అన్ అవర్ లేటు అనమాట. పిల్లలు స్నానాలు చేయాలి, ఇంకా వాష్రూమ్స్ అవన్నీ వెళ్ళాలి. మార్నింగ్ సర్దుకునే కొన్ని ఉంటాయి కదా, అవి కూడా సర్దేసుకున్నాము. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం అనమాట.
హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్ టైం ఫస్ట్ టైం మేము ఒక ట్రిప్ వెళ్ళబోతున్నాము మన కారుగొండ దగ్గర నుంచి. కారుగొండకు, అది కూడా అరుణాచలం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే వీళ్ళందరి వీళ్ళకంటే మేము ఆల్రెడీ చూసాం కాబట్టి వీళ్ళకి కూడా చూపించాలని అనుకున్నాం. ఫస్ట్ మనం కార్ తీసుకున్నాక అక్కడికి వెళ్దామని అనుకున్నాము. అందుకని చెప్పి అంటే ఎక్కడ ఎప్పుడో కార్ తీసుకొని నాకు తెలిసి చాలా అవుతుంది, రెండు డేస్ పైన అవుతుంది. కానీ ఇక టైం చెప్పం చెప్పలేం కదా, ఇక కుదరకపోవచ్చు టైము, అదని ఇదని వర్క్ అని ఏదో ఒకటి వాళ్ళకో వీళ్ళకో మాకో కుదరకపోవడం వల్ల డిలే అయింది మొత్తం. అంటే మనం మామూలుగా అంటారు కదా, శివుడు టైం రావాలి, శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కొట్టదని.
టైం రావాలి.
దేవుడు ఎప్పుడు రప్పించుకుంటే అప్పుడు మనం వెళ్ళాలి. అందుకని చెప్పేసి ఆ టైం కోసం వెయిట్ చేయాలి అంతే.
ఇప్పుడు జర్నీ మొత్తం మీకు ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో లాగా వస్తుంది. మ్యాక్సిమం ఇది ఇంటికి వచ్చిన తర్వాతనే వ్లాగ్స్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తాం. అక్కడ నెట్ కూడా సరిపోదు వీడియోస్కి. అందులో బయటికి వెళ్ళినప్పుడు కూడా బయట వీడియోస్ పెట్టడం అంత మంచిది కాదు ఇంట్లో లేనప్పుడు కదా. అందుకే మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే వెళ్ళొచ్చిన తర్వాతనే మా వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట, వన్ బై వన్. ఇప్పుడు కూడా అదే ఫాలో అవుతున్నాము. అది కూడా సేఫ్ కూడాను. అది మాకు తెలిసి అయితే మేము ఫస్ట్ నుంచి యూట్యూబ్ స్టార్ట్ అయిన కానీ ఎటైనా టూర్కి వెళ్ళినా సరే ఇంటికి వచ్చిన తర్వాతనే ప్రశాంతంగా ఉండి కొంచెం సెట్ అయిన తర్వాత వీడియోస్ అయితే ఇంకా అప్లోడ్ చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు కూడా అలాగే చూద్దాం జర్నీ ఎలా ఉంటుంది, గందరగోళంగా ఉంటుందా, ప్రశాంతంగా ఉంటుందా, పిల్లలతో తలనొస్తుందా అని ఎట్లుంటుందో నాకైతే తెలీదు.
అందరూ కాకపోతే అంత మరీ తలనొప్పి వచ్చేంత పిల్లలైతే లేరు.
మా దీవెన్ బాబు ఫస్ట్ ఫస్ట్ అలిగాడు అనమాట. స్టార్ట్ చేశాడు, షూ వేసుకోవాలా, శాండిల్స్ వేసుకోవాలా, చెప్పులు వేసుకోవాలా అని. అందరిది ఒక బాధ అయితే వాడిది ఒక బాధ.
హలో గాయ్స్,
వెనక మంచిగా ఇద్దరు కూర్చున్నారు, ఇది వదిలేసి
ఎందుకు మధ్యలో ఉంది కాదు దీవెనా మధ్యలో
మధ్యలో సీట్ వదిలేసి లాస్ట్కి వస్తున్నారు.
మళ్ళీ ఇప్పుడు
అలా కూర్చోవాలనిపించింది అనమాట వాళ్ళకి.
అదనమాట. ఇప్పుడు ఇంకా ఇద్దరు కో నలుగురు కోతులతో పాటు ఇంకా ఇద్దరు కోతులు ఉన్నారు, మొత్తం ఆరుగురు.
నలుగురు ఏం కాదులే, యోధ యోధ ఏం కాదు, దీవెన ఏం కాదు.
అర్థమైంది.
పిల్లలు పిల్లలే ఎట్లయినా వాళ్ళకి అంటే కంఫర్ట్ లేకపోతే కొంచెం చిరాకు పడడం, అడ్జస్ట్ అవ్వడం, పిల్లలు లెక్కనే. ఇంకా
ఇప్పుడు ఎన్ని కోతులు వస్తాయి నీ కళ్ళకి?
One
ఇంకా ఐదు వస్తాయి.
సరే దీవెన, యోధా కూడా కోతే.
three four five six six members.
అదనమాట. మొత్తానికైతే స్టార్ట్ అయ్యాము. జర్నీ మొత్తం మీకు అంటే మాకు ఎలా గడిచింది అనేది, మేము ఎలా అంటే ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి తప్పకుండా షేర్ చేస్తాను మీకైతే వీడియో.
అంటే దాదాపు గిరి ప్రదక్షిణ వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి అయినా వెళ్ళాలంటారు. ఒకసారి అయితే వెళ్ళండి, చాలా బాగా అనిపిస్తుంది. మంచి అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. వెళ్ళొచ్చిన తర్వాత కూడా మనకి ప్రశాంతంగా అక్కడ మనం నడిచేటప్పుడు కానీ లేకపోతే దర్శనం చేసుకునేటప్పుడు కానీ అసలు చాలా పీస్ఫుల్గా ఉంటుంది, హాయిగా అనిపిస్తుంది. ఒక్కసారి అయితే మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకండి. మ్యాక్సిమం అంటే ఎప్పుడు అనేది మీ ఇష్టం, కానీ ఎప్పుడైనా హాలిడేస్ చూసుకోను లేకపోతే మీ వీలు చూసుకొని ఖచ్చితంగా మాత్రం వెళ్ళండి.
అదనమాట. ఇంకా అందరూ ఇంకా చందనే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి. ఇంకా మా ఇంటి దగ్గరే ఉన్నాయి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ అయింది. అక్కడికి వెళ్ళేసరికి ఈజీగా సెవెన్ థర్టీ అయిద్దా?
సిక్స్ ఫార్టీ అయింది, సెవెన్ కావస్తుంది.
అవునా?
నువ్వు ఎక్కడ చూసినావు టైం?
అక్కడ ఇంటికాడ ఇంటికాడ చూసాము. ఇప్పుడు శ్రీనగర్ కాలనీ దాటాము. అంటే సిక్స్ ఫార్టీకి స్టార్ట్ అయ్యాము మేము. ఇంకా వాళ్ళు కూడా వచ్చేటప్పుడు కూడా మీకు మొత్తం అంతా వీడియో ఉంటుంది చూడండి, ఎలా ఉంటుంది ఏంటనేది. మీరు కూడా హ్యాపీ జర్నీ.
కాకపోతే మార్నింగ్ టైం కాబట్టి అంత ట్రాఫిక్ అయితే ఏమి ఉండదు.
ఇప్పుడు కూడా లేదు మా ఇంటి దగ్గర. మామూలు టైంలో వచ్చేటప్పుడు అయితే రోడ్డు మీద గందరగోళంగా ఉంటుంది, వాళ్ళని వీళ్ళని గుద్దుకుంటూ తప్పించుకుంటూ రావాలి. ఇప్పుడు ఎవ్వరూ లేరు, ప్రశాంతంగా ఉంది.
ఇంకొంచెం అయితే స్టార్ట్ నైన్ అయితే మా ఏరియాకి రండి ఒకసారి మార్నింగ్.
ఎయిట్ థర్టీ అప్పుడు స్కూలు వ్యాన్లు, ఆటోలు, బండ్లు గుద్దుకుంటాయి. ఆఫీస్కి పోయే వాళ్ళే, స్కూల్ వాళ్ళే, పనికి వెళ్ళే వాళ్ళకి కూడా అప్పుడే అనమాట అంత టైము. అదనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. Thank you so much. Bye bye చెప్పండి.
మా అమ్మకి చేయి నొప్పి వస్తుంది అందుకే.
ఓకే అండి, వచ్చేసాము. చందన్నే వాళ్ళు కూడా కిందికి వచ్చారు. రేణు వాళ్ళు ఇంకా రాలేదు. మేము వచ్చి వెయిట్ చేస్తున్నాం అనమాట. పాత ఇంటి దగ్గర దాకా వచ్చారంట వాళ్ళు.
మావి కూడా త్రీ మావి. నాదొక బ్యాగ్, తమ్ముడిది ఒక బ్యాగ్.
చూడండి వీళ్ళు ఇప్పుడు వచ్చారు వీళ్ళు.
డాడీ మీకు మైక్ ఆన్ అయ్యింది.
నువ్వు మా ఇంటి దగ్గర ఉన్నప్పుడే చేయాల్సింది మీకు ఫోను, వచ్చేటోళ్ళు అప్పుడు టైంకి.
ఇంకేమున్నాయి చేతిలో ఉన్నాడు. మీ ఆధార్ కార్డు మమ్మీ బ్యాగ్ లోనే ఉందా? మీ బ్యాగ్ లో
నా నా పర్సులో ఉంది,
అందరికి కావాలా? ఒక్కొక్కటే కావాలా?
ఒక్కటి చాలు. వీళ్ళు కూడా వచ్చేసారండి, ఇంకా స్టార్ట్ అవ్వడమే.
కేజీన్నర రైస్ వండా, వంకాయ కూర చేసా, మామిడికాయ పప్పు, కొర్రీ పచ్చడి, కారం పొడి.
ఐదు చేసారా కారపొడి
తీసేసినది
ఈమె ఎప్పుడు లేట్ అండి, దేనికైనా లేటే వీళ్ళు.
లేదు. వదిన వదిన వాళ్ళ పాపని రమ్మని చెప్పాము.
ఫంక్షన్కైనా బర్త్డేకైనా ఇట్లా పోవాలన్నా.
నైట్ రమ్మంటే పొద్దున వచ్చింది, ఇప్పుడు వచ్చింది హాస్టల్ నుంచి. హాయ్ దీవెన్ బాబు, హాయ్ వదిన, హాయ్ మదనయ్య. వాటికోకు ముఖం పెద్ద మొన్న ఏదో తొందరగా వచ్చినట్టు నువ్వు మా ఇంటికి.
ఎక్కడికి? చాలా తొందరగా వచ్చాం.
ఎంత తింటావు నువ్వు? నాకు
ఏయ్ హలో,
పిల్లలందరూ ఒకరు.
ఒక రూమ్ అంట.
ఉందా ఏమన్నా స్పేస్?
ఇవన్నీ కూడా.
నింపేసిరా ఊజియో.
సో ఆల్మోస్ట్ కార్ అంతా కూడా నిండిపోయిందండి.
కానీ మ్యాట్ తేవట్లే మీరు?
ఏం మ్యాట్?
చేప
చేప తేవట్లేదు సునీత, తీసుకొస్తా పోయి పైన.
ఓ మర్చిపోయా మర్చిపోయా.
నాకు ఎక్కడ నాకేం తెలుసు.
ఎక్కడ చేప ఎక్కడుంది?
అనే మ్యాట్ తెస్తున్నారా మీరు?
ఒకటే వస్తేస్తాడు ఆయన, చిన్నగా ఉంటుంది.
పెద్దదా చిన్నదా? ఆ మ్యాట్
మన ఇంట్లో మనం కూర్చొని తింటాం కదా పెద్దది.
పెద్దదే పెద్దదే.
ఆ, ఆ, సరే
అయితే ఓకే.
అయితే ఓకే.
మాది మర్చిపోయి ఇప్పుడు పక్కన పెట్టి
ఓ క్రికెట్ బ్యాట్ కూడా తెస్తున్నారా?
ఒకటి
మంచి పని చేస్తా.
సో క్రికెట్ బ్యాట్ అంట. దేవుడి దగ్గర పోయేటప్పుడు క్రికెట్ బ్యాట్ ఎందుకు నాకు అర్థం కావట్లేదు.
లేదు కార్లో ఉంటుందేమో ఇప్పుడు.
ఈ బ్యాట్, సో
ఆడుకోవడానికి ఆడుకోవడానికి
అన్నీ దీన్ని కూడా దాని మీద వేసేయి.
క్రికెట్ బ్యాట్ కూడా తీసుకొస్తారండి.
ఇది పడి ఇట్లా వేస్తుందిరా.
సో ఈ బ్లాగ్ ఎవరి బ్లాగ్ మీరు చూస్తారో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇక్కడైతే గందరగోళం అయితే నడుస్తుంది.
ఎవరు ఫస్ట్ పెడితే వాళ్ళు.
కాళ్ళకాడ పెట్టుకోవాలి.
ఓకే ఇంకా లేట్ అవుతుంది, ఇప్పటికే ఆకలి అయితేనే ఉంది ఆల్రెడీ టిఫిన్.
చెన్నై బీచ్ లో ఆడుకుంటారంట క్రికెట్. చెన్నై బీచ్ లో
అయ్యా
అందరం ఒకటే.
అందరం ఒకటే కదా నాన్న.
చేంజ్ చేంజ్ లేదు, చేంజ్ లేదు.
ఇప్పుడు ఇచ్చా కదా నాన్న.
చూడు ఎంత మంచి శుభసూచిక, ఆవు ఎదురొచ్చింది. నంది
ఏ పిలు అబ్బాయిని పిలు.
అనే
ఓ ఈ కొనబోతుండు
చాలు ఇరవై రూపాయలు ఇచ్చాం కదా.
టెన్ టెన్ తీసుకోండి నాన్న,
ఎయిర్టెల్ అన్నా అబ్బాయి
ఏడి ఓయ్ అబ్బాయి
టెన్ టెన్ తీసుకోండి.
బాబు
ఇంకెందుకు తింటాడా బాబు?
అరే నేనే మిస్టేక్ చేసా, అప్పుడే ఇవ్వాల్సింది ఉండే.
బాబు చేంజ్ లేదు ఇప్పుడు దీంట్లో కూడా. ఇందాక పువ్వు తీసుకున్నావుగా.
చేంజ్ అసలు ఎక్కడ ఉన్నాయి? డోర్లు తీసి ఏంటి ఇట్లా?
ఇద్దరు వచ్చారు, ఒకళ్ళకి ట్వంటీ రూపీస్ ఇస్తే ఇంకొకళ్ళకి కూడా వాళ్ళు వాళ్ళు ఇచ్చుకోరంట, మళ్ళీ కావాలని.
ఉమా కూర్చుని ముందు కూర్చో మా ఉమా.
రండి దోశ నన్ను బయటికి తోసేశారు.
రేణు, ఇదేమన్నా మన తాత వాళ్ళ రోడ్డు అనుకున్నావా?
రండి, మీ ఇద్దరు ఒకరొకరు బాగానే ఉంది.
ఏంటంటది?
మన తాత వాళ్ళ రోడ్డు అనుకున్నావు. ఇది మొత్తం మధ్యలో నిలబడి తీస్తున్నావు ఏంటి? లాగుపడి అగో
కూర్చోవాలి. అటు రావాలా?
నేను మధ్యలోనా? అటు జరుగుతావా?
సో యోధ అండ్ కిడ్స్ మిగతా అందరు కూడా
అడ్రా నువ్వు, నేను ఇక్కడ పెట్టేసి ఇటు కూర్చున్నా.
మళ్ళా తీసింది ఉమా.
వేణునాథ్ గారు వాళ్ళ
అటు ఎటు రాను?
రెండు నిమిషాలు నాకు ముందుకు వస్తాను.
రాసుడు.
చూడండి ఇక్కడ మేము ఎప్పుడు టిఫిన్ చేస్తాం కదా, అప్పుడు బాగా చేసేది.
నా ప్లేస్, ఇది నా ప్లేస్.
ఇది కాదు మేము తినేటప్పుడు.
నాన్న
ఏ అందరు ఫోన్లు తీసి వాళ్ళు భయపడుతున్నారు ఏంటి?
ఇక్కడే అనేవాళ్ళు ఉండేవాళ్ళు.
ఇలా హోటల్లో ఏం చేస్తారు? చేస్తాను. ఉమా దిగిందా?
మమ్మీ ఇక్కడ ఇంకో అన్నయ్య ఉండేవాళ్ళు కదా అప్పుడు, మేము టమాటా చట్నీ అని పిలిచేవాళ్ళు ఇక్కడ.
ఇక్కడ పూరీలు వేస్తారా?
పూరి ఎందుకు డాడీ, ఆల్రెడీ ఉందే ఇంట్లో.
పూరి ఉంది, తర్వాత తింది మళ్ళీ ఆకలి తర్వాత.
ఛీ, ఇంట్లో అంటున్నా మనం ఆల్రెడీ కార్లో.
నువ్వు అక్కడ తింటావా మరి? ఒక ప్లేట్ అడిగినా
ఇది మీరు ఎప్పటి నుంచి వస్తున్న హోటల్ అంటారు?
ఇదే మేము ఆ వీడియోస్ చాలా చూసే ఉంటాం, రేణుకా చూసి ఉంటుంది అప్పుడు.
వేరే వాళ్ళు మారారు.
అదే అన్నగా వేరే వాళ్ళ.
అదే అదే టిఫిన్స్ ఏమే ఉంటాయి అనుకుంటా. నీకేం కావాలి? బోండా. నీ వాని బోండా
మాకైతే ఇగో ఆ బోండా వేడిగా ఉన్నాయా?
దొంగదానా? నీ ప్లేట్ బోండానా నాన్న?
ఏదో ఏదో వేస్తున్నారు.
ప్లేట్ బోండా ఇవ్వమ్మా.
ఓ ఓకే.
నీకు కూడా బోండానా? బోండా.
చట్నీ
నీకు ఇడ్లీ, నీకు పూరి. ఓకే, పూరి ప్లేట్ పూరి.
మామూలు గట్టి చట్నీ లేదా? అదే ఉందా? వేస్తారు కదా.
పూరి ఎన్ని కావాలి సార్? పూరి ఎన్ని కావాలి?
వామ్మోయ్, అంత గోలగోలే ఉంది.
అరే ఎప్పుడే స్టార్ట్ చేసినావా వేదు?
పూరి ఎంత ఎవరికి కావాలి పూరి?
వేదు
నాన్న కూర్చోపో.
ఓ వేదా తీసేసుకున్నాడు అప్పుడే. Very good. Just నీకు బోండా,
యోధా నీకు బోండా ఇష్టము, దీవెన్కి పూరి ఇష్టము.
లక్ష్మిక నీకు ఇడ్లీ, యోధ నీకు ఇడ్లీ,
పూరి కాకుండా వేరే చెప్పు. పూరీలు ఉన్నాయి కదా.
దీవెనా నీకు దోశ ఉందా?
దీనికంట
నాన్న
పోయి కూర్చోపో.
దీవెన్ దీవెన్ నీకేం కావాలి? పూరి.
పూరి చూడు ఎంత బాగుందో.
పెద్ద దోశ
దీవెన్
పూరి పెట్టి పూరి పెట్టి ప్రసాద్ కన్నయ్య నీకు పూరి వచ్చింది. సో యోధాకి సాంబారు. ఎవరికి? యోధాక?
నాకు
నీకా
యోధ తింటా సాంబార్ ఇడ్లీయా? మరి ఇక్కడ కాదు, ఇక్కడ
ఏం చెప్పి నువ్వు చెప్పావా?
ఉందా?
టమాటా చట్నీనో అల్లం చట్నీనో అది అడిగావా?
టొమాటో
టమాటా అది.
పెద్ద దోశ వేయాలి అంకుల్ ఒకటి.
ఇడ్లీ.
పెద్దదా తెస్తే నేను దీవెన హాఫ్
అమ్మ ఇంకో ఇడ్లీ ప్లేట్, ఓన్లీ టమాటా చట్నీ, పల్లి చట్నీ వద్దు.
రెండు ఇడ్లీ అను రెండు బోండా.
సార్ పూరి.
ఎవరా ఎవరు కాదు.
ఫస్ట్ ఒక ప్లేట్ ఇడ్లీ ఇవ్వండి.
పూరి పూరి ఎవరు?
ప్లేట్ ఇడ్లీ
వేణు గారు ఏం తింటారు?
నాకు కూడా సేమ్ సునీతలాగానే రెండు ఇడ్లీ.
రెండు ఇడ్లీ రెండు బోండా.
హ్యాండ్ వాష్ చేసుకో.
ఇడ్లీయా?
నిన్న నేను ఎప్పుడు ఇడ్లీ
ఇది అదే పూరి ఎందుకు దీవెన్,
ఈ చట్నీ ఉంది తెలుసా నాకు? ఈ చట్నీ ఒక్క చాలు నాకు.
వాళ్ళు అంతే వేస్తారు.
నా ఫేవరెట్.
ఓకే అదే తిను,
అక్కడ పూరి చూడు, పూరి.
కూర్చోపో. ఆ లోపల లోపల ఉందంట వెళ్ళు,
కానీ తినట్లే.
జాగ్రత్త వెళ్ళు. ఆ లోపల ఉందంట ప్లేస్, లేదా లోపల ప్లేస్ ఉందంట వెళ్ళు.
అన్న ఏంటి నిలబడ్డారు? మీకు దోశ మధు నీకేం కావాలి?
ఏ తీసుకోండి, అదేంటిగా నీకేం కావాలి? బాగుండానే.
రేణమ్మ నీకేం కావాలి? ఓన్లీ ఇడ్లీ.
ఓకే, ఇక్కడైతే వీళ్ళు వీళ్ళ గ్యాంగ్ ఇక్కడ కూర్చున్నారు. దీవెన్ నువ్వు వేద మా కార్లోకి వస్తారా? అందరూ ఒక రాక్షసి నువ్వైతే. మరి వేదాంత ప్లేస్ సరిపోవట్లే కదా పాపం. వచ్చేసాయి మా మా కార్లోకి వచ్చేసాయి నువ్వు దీవెన్. మీ నువ్వు ఆడనే ఉండు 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 ఉండు. ఆ వద్దులే, మీరిద్దరు వచ్చేసేయండి. వాళ్ళు అక్కడ నీ నా నీ మరి వద్దు, మన కార్లోకి వచ్చేసేయ్. నువ్వు వేదాంత వచ్చేయండి. అన్నా ఏంటి ఇద్దరు షేర్ షేర్ చేసుకోండి ఇప్పుడు. పోండి మరి కూర్చోండి అక్కడ అక్కడ అటు కూర్చోండి, అటు కూర్చోండి. ఈ బాగుందా తింటారు. ఓకే, వీళ్ళేమో బయట, వాళ్ళేమో గ్యాంగ్ మొత్తం లోపల కూర్చున్నారు.
మీ ఆవిడకి బొచ్చులో పెట్టారు.
అంటే చెన్నై పోతుంది కదా అని ఆల్రెడీ అలవాటు చేసుకుంటుంది సాంబార్.
సాంబార్ ఇడ్లీ ఇడ్లీ బాగుంది.
చెప్పు తింటారు. నాది అయిపోయింది.
ఇప్పుడైనా స్టార్ట్ చేసింది వీడియో కూడా చూడండి.
నేను రెండు ప్లేట్లు తిన్నాడు.
నువ్వేంది
రెండు ప్లేట్లా?
బోండా, ఇడ్లీ, దోశ, సాంబార్ ఇడ్లీ.
నేను రెండు ప్లేట్లు తిన్నాను అని రెండు బోండా రెండు ఇడ్లీ. మేమందరం ఇద్దరం ఒకటే. కానీ ఆయన అడుగు.
అంటే నువ్వు కూడా మూడు ప్లేట్లు తిన్నావా?
ఏదో మళ్ళీ ఆకలి ఆకలి అంటవా?
ఇదైతే అండి మా మా అమ్మ
మీకు పెద్ద ప్లేట్ సరిపోక మీకు పెద్ద బౌల్లో పెట్టారు మరి.
కాదు మామ, వీడియోస్ లో కెమెరాసే ఉంటాయి.
నాకు గిన్నెలు గిన్నెలు ఇచ్చారు మాకన్నీ.
ఇట్లా కదా.
నా దాంట్లో కూడా ఒకటి తీసి పెట్టాలా?
రెడీ, మాట్లాడుకుని అట్లా చూడొద్దు, నార్మల్. లేకనమ్మా లేకనే. Ready start.
Chutney ఏమన్నా కావాలా?
ఏంటన్నా అది?
అంటే
ఆనంద్ బ్యాగ్ లో పెట్టు.
సోప్సా? Hand soaps.
Okay
నాకు వాటర్ కావాలి. వాటర్ బాటిల్ తీసుకున్నావా?
తీసిన
The mummy water ఇవ్వా?
ఇట్లా వేసుకోవడం రండి, ఇటు రండి ఇద్దరు.
యోధా యోధా యోధా, నా దాంట్లో ఒకటి
తీ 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 తీసివ్వు.
అయిపోయింది తర్వాత, నీది అయిపోయింది తర్వాత.
నాది అవ్వదు, నాది
అయితే మధ్యలో ఒక ఒక ఓ మా ఇద్దరు పార్ట్నర్
పార్ట్నర్స్ జంప్.
పార్ట్నర్షిప్ అంటే ఈ బ్యాచ్ లో కొత్త బ్యాచ్ మేము ఫస్ట్ టైము.
దగ్గర కూర్చోకండి పాప దగ్గర
ఆ పాప తినట్లేదు.
కూర్చోండి కూర్చోండి.
ఏ పాప?
ఒకటే ఎందుకు ఏం కాదు.
యశు పాపనా?
పాప పీప ఇంకా తినలే పీప.
నాకు ఆ జస్ట్ పేరు రాదు, యష్ అని వస్తుంది,
జస్ట్ ఐసు జోష్
ఐస్ అని వస్తుంది, ఏమేమో వస్తుంది.
బోర్డు నాన్న.
మోడల్
తిని తిని తిన్నాడు. ఏంటి
వద్దా?
బోండా చూడండి ఈ లెవెల్లో తిన్నది.
మేము వెళ్ళేసి వస్తాం అరుణాచలం. నువ్వు ఇక్కడ ఆ బోండా కంప్లీట్ చేయి, లోపు
బోండా కంప్లీట్ చేసుకోనండి.
అది ఇట్లా ఇక్కడ ఉంది, అది అడ్డంగా లేదు.
ఈలోపు కంప్లీట్ చేసేయి. ఎలా ఉంది?
సూపర్ ఉంది.
బాగుందా? నాకు కూడా ఫేవరెట్ మైసూర్ బోండా. ఈవెన్ పూరి ఓకేనా? ఇంకా రా తినేసా. నోట్లో పెట్టి ఈ చేయి దాంట్లో పెట్టకు, ప్లేట్లో అంటుతుంది ఇక్కడ. ఇంత నోట్లో పెట్టేసుకో, హ్యాండ్ వాష్ చేసుకుందిరా. కార్ తీసుకుపోయినప్పుడే మంచి టక్ టక్ ఎక్కారు, రెండు కార్లు తీసుకుపోయినప్పుడు
ఎక్కడుందో
ఒక్క చాక్లెట్ అయినా.
సతాయిస్తున్నారేంటి?
రండి రండి, పా మన పా.
ఏంది
బాయ్
Bye bye.
ఎవరు రారా?
గాయ్.
ఎవరు రారా?
కాదు వేణు గారు.
దీవెన.